ఢిల్లీ ప్రజలు మార్పు కోరుకున్నారని, అందుకే బీజేపీకి పట్టం కట్టారన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. అవినీతి లేని పాలన అందిస్తామని అధికారంలోకి వచ్చిన ఆప్ పార్టీ అవినీతికి కేరాఫ్గా మారిందన్నారు. అందుకే ఢిల్లీ ప్రజలు గుణపాఠం చెప్పారని తెలిపారు. ఇరవై ఆరేళ్ల తర్వాత దేశ రాజధానిలో కమల వికాసానికి ప్రధాని మోదీ నాయకత్వమే కారణమన్నారు పురంధేశ్వరి. ఇక ఏపీలోనూ గత పాలన బాగాలేకనే కూటమికి పట్టం కట్టారని గుర్తు చేశారు పురంధేశ్వరి. కేంద్రం కూడా ఏపీ ప్రభుత్వానికి అభివృద్ధికి ప్రత్యేక నిధులు ఇస్తూ సాయం చేస్తోందని గుర్తు చేశారు. బడ్జెట్లోనూ ఏపీకి అధిక నిధులు కేటాయించి అండగా ఉంటోందని తెలిపారు. విశాఖలో వైసీపీ, కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకులు, కార్యకర్తలు పురంధేశ్వరి సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
విధంగా కమల వికాసం అనేది ఏ విధంగా జరుగుతున్నదో, కాషాయ జెండా ఏ విధంగా రెపరెపలాడుతుందో మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నటువంటి పరిస్థితి. నిన్న జరిగినటువంటి ఢిల్లీ నిన్న వచ్చినటువంటి ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో కూడా మనం చూస్తున్నాం. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఇవాళ సంపూర్ణమైనటువంటి అద్భుతమైనటువంటి మెజారిటీ తోటి భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో సైతం అధికారంలోకి రావడం జరిగింది. సందర్భంలో ఖచ్చితంగా ఈ ఈ ప్రభుత్వాన్ని, ఈ పార్టీని గద్దె దించాలి అనేటువంటి లక్ష్యంతో ప్రజలు ఓటు అందరికీ బయటకు వచ్చి ఓటు వేసినటువంటి సందర్భంలో ఆపుకు కూడా ఇవాళ ప్రజలు ఒక గుణపాఠం నేర్పించారు అనేటువంటి విషయం మనం ఇక్కడ విశాఖపట్నం జోన్గా మనకి ఇక్కడ డిక్లేర్ చేసినటువంటి నేపథ్యం కనుక మనం అందరం గమనించాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే కాదు, నిన్న కాదు, మొదటి నుండి కూడా ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రం కళ్ళు తెరిచిందో ఆనాటి నుండి నేటి వరకు కూడా విశాఖపట్నం జోన్గా మనకి ఇక్కడ డిక్లేర్ చేసినటువంటి నేపథ్యం.